మన శత్రువైనటువంటి అపవాది అనగా దుష్టుడు వాడు అనుచరుల్ని ఏర్పాటు చేసుకుని వారి ద్వారా ఏం చేస్తాడంటే దేవుని ప్రజల్ని బాధిస్తూ ఉంటాడు, దేవుని ప్రజల్ని హింస పెడుతూ ఉంటాడు. ఒక్క మాట ఆలోచన చేస్తే సౌలులో ఎప్పుడైతే దురాత్మ ప్రవేశించిందో ఎవరికై తన దగ్గర కొన్ని వందలాది మంది సైనికులు మనుషులు ఉన్నారు. ఎవరికైనా బాధిస్తున్నాడంటారా? మాటి మాటికి ఎవరి మీదకి ఈటి విసురుతున్నాడండి? ప్రార్థనా పరుడైనటువంటి దావీదు మీదకే ఈటి విసురుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆ దుష్టుడు యొక్క రాజ్యానికి ఆటంకంగా ఉన్నాడు దావీదు. దావీదు ప్రార్థన చేస్తుంటే అక్కడ దేవుని కార్యం జరుగుతుంది, దెయ్యపు కార్యాలు అన్నీ కూడా చెదరగొట్టబడతా ఉన్నాయి. కాబట్టి వాడు దావీదుని చూసినప్పుడల్లా ఏం చేస్తున్నాడంటే కళ్ళెర్ర చేస్తా ఉన్నాడు. ఇప్పుడు దావీదుని చంపాలని చూసేది సౌలు కాదు, కానీ సౌలులో ఉన్నటువంటి దురాత్మ ప్రియమైనటువంటి దేవుని జనాంగమా. ప్రార్థనా పరులంటే వాడికి మంట, ప్రార్థన చేసేవారంటే వాడికి కోపం, వాడికి అసూయ, వారిని ఏదో ఒక విధంగా నశింప చేయాలని. కానీ దేవుడు అంటున్నాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్ప వాడు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని నీ మీదకి రాళ్ళు విసిరినా, ఎన్ని ఈటి విసిరినా సరే ఒక్కటైనా తగిలిందంటారా దావీదుకి? ఒక్క ఈటి కూడా ఆయనకి పలుమార్లు దేవుడు ఏం చేస్తాడంటే దావీదుని తప్పిస్తూ కాపాడుతూ వచ్చాడు. ఎందుకని దావీదు ఎవరిని ప్రేమిస్తున్నాడండి? దేవునిని ప్రేమిస్తున్నాడు కనుక దేవుడు అంటున్నాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించదను, శ్రమలో నేను అతనికి నిజంగా అన్నీ కలిగినప్పుడు అందరూ ఉంటారు, కానీ శ్రమ వచ్చినప్పుడు మాత్రం అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోతారు. నిజంగా యేసయ్యకి అన్ని విధాలుగా మంచిగా ఉన్నప్పుడు అందరూ ఉన్నారు, కానీ ఎప్పుడైతే ఆయన్ని పట్టుకుని సిలువకి తీసుకుని వెళ్ళారో తన్ను వెంబడించినటువంటి పన్నెండు మంది శిష్యులు ఉన్నారంటారా, పారిపోయారా? కానీ ప్రభు అయినటువంటి దేవుడు అంటున్నారు, నీకు శ్రమ వచ్చినప్పుడు అందరూ నీ చేయి విడిచిపెట్టేస్తారు, అందరూ నిన్ను నిందించేవారుగానే ఉంటారు, అందరూ నిన్ను అపార్థం చేసుకునేవారుగానే ఉంటారు, కానీ శ్రమలో నేను మాత్రం నీకు తోడై ఉంటాను, నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేస్తాను. హల్లెలూయా.